పవిత్ర రంజాన్ సందర్భంగా రంజాన్ రేషన్ కిట్లు పంపిణీ. ఖిలా వరంగల్ ఈద్గాలో తవక్కల్ వెల్ఫేర్ ట్రస్ట్ చైర్మన్ ఎంఏ జబ్బార్ ఆధ్వర్యంలో పేద ముస్లింలకు రంజాన్ పండుగ తోఫా కిరాణం సామాన్ కిట్లు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఉరుస్ దర్గా పీఠాధిపతి సయ్యద్ ఉబేద్ బాబా మరియు నగర assistant commissioner of police Nandiram Naik, mills colony CI Venkataratnam పాల్గొని తవక్కల్ ట్రస్ట్ చైర్మన్ ఎంఏ జబ్బార్ గారిని అద్వ- అభినందిస్తూ అడ్వాన్స్గా రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఎంఏ జబ్బార్ మాట్లాడుతూ తన సొంత ఖర్చుతో అందరికీ రేషన్ కిట్లు ఇస్తున్నట్లు తెలిపారు. అందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. గత పదహారు సంవత్సరాలుగా రేషన్ కిట్లు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. రాబోయే రోజులలో ఇంకా బాగా ఇలాంటి ప్రోగ్రాం చేస్తానని తెలిపారు. కమిటీ సభ్యులు అందరికీ సహకరించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ మాట్లాడుతూ ఇంత మంచి ప్రోగ్రాం పెట్టిన జబ్బార్ గారిని అభినందిస్తూ మీరు ఇంకా ముందు ఇంకా చాలా మంచి ప్రోగ్రాంలు చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో నలభై ఒక డివిజన్ కార్పొరేటర్ పోషాల పద్మ స్వామిగౌడ్, మాజీ కోఆప్షన్ సభ్యులు ఎండి చాంద్ పాషా మరియు కమిటీ సభ్యులు ఎండి మఖ్దూమ్, మిర్జా హసన్ అలీ బేగ్, దస్తగీర్, గఫార్, ఇమ్తియాజ్ ఖాన్, సాదిక్, సలీం, సర్వర్, వహీద్, ఆజం, సర్వర్, అఫ్జల్, వహీద్, ఫహీం అహ్మద్, ఎండి ఖాజా తదితరులు పాల్గొన్నారు.
सब महिला को, माँ बाप को, सबको रमजान मुबारक। हम अल्लाह ताला जो भी हमारे को हर साल में एक महीना, बारह महीने में एक महीना रमजान रोजा का महीना दिया, ग्यारह महीना हम पूरा करते जाते हैं। एक महीना हमारे को गुनाह के माफी के लिए के वास्ते अल्लाह ताला हमारे को एक महीना रमजान कायम करे। रमजान में हर जो भी है जितना गुनेगार क्या भी करो तो रमजान में रोजे रख के कुछ तरावी पढ़ के माफी करता है। तो अल्हम्दुलिल्लाह अल्लाह ताला बहुत रहम है हमारे लिए। आज हम ये प्रोग्राम जो भी है हमारे आज सज्जाद नसीम हमारे कुबी बाबा साहब और ए सी पी साहब हमारे हमारे लिए आए, हमारे लिए ए सी पी साहब बेहतरीन ए सी साहब, डायनामिक ए सी साहब, मुसलमान आके कोई भी हिंदू मुसलमान गड़बड़ नहीं करता, वो लोग जितना भी मेंटेन कर रहे हैं बहुत अल्हम्दुलिल्लाह अच्छा, उनको मैं शुक्रिया अदा करूँ। हमारे कारपेंटर सर पद्मा साहब, उनके सोहर भोजाना स्वामी साहब, हमारे जिगर चांद भाई, कासिम मेंबर मखदूम अंकुश भाई, हमारे दसवीं भाई, हमारे नफर जो भी है हसन अली भाई साहब जितने हैं हमारे टीम जो भी है, हम अल्हम्दुलिल्लाह एक महीने से पूरा काम करते हैं, ईदगाह में भी इसमें भी काम करते हैं। अल्हम्दुलिल्लाह अल्लाह ताला उनको भी बरकत दे। हम हम ये तो ये हम सोलह साल से ये प्रोग्राम करते आते हैं। एक बार साड़ियाँ देते, एक बार किट देते, और बच्चा की शादियाँ भी हम दे रहे, हर महीना एक चारों को दे रहे, शादी के गरीब बच्चा शादियाँ दे रहे, वो इसको नहीं कर रहे। हम ये एक प्रोग्राम वाले महीने में एक साल में ये प्रोग्राम रमजान का ये प्रोग्राम करते हैं। कई बार तो घर पे दे नहीं सकते, महीने में कहते महीने में डिस्टर्ब होता है, बाहर कटने बोला उतने बोला, तो इसलिए हम ये प्रोग्राम करते हैं। अब हमारे नुकसान है ऐसे साहब ये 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 साहब पेश करेंगे और ये प्रोग्राम हमेशा करते हैं। आप अल्हम्दुलिल्लाह आपके दुआ से जो भी अल्लाह ताला हमारा दे रहा है प्रोग्राम हम जाति से करते हैं, कोई चंदे से नहीं, इससे उससे नहीं होता। हमारा अल्लाह ताला जो है जो कमरे में हमसे कमरे में बरकत निकाल के हम काम करते हैं। అలా పీఠాధిపతులు బాబా గారు మరియు మన ఏసీపీ గారు, వరంగల్ ఏసీపీ గారు, మళ్ళీ నాయక్ గారు, మన సిఐ గారు, వెంకటరత్న సార్, ముస్లిం సిఐ గారు, మన corporator forty one division corporator Kosala Padma గారు, ముఖ్యులు అతిథులు అందరూ ఉన్నారు. ఈ రోజు మేము ఈ ప్రోగ్రాం ప్రతి ఒక్క సంవత్సరం చేస్తున్న పదహారు సంవత్సరాలు చేసుకుని వస్తున్నాము. ఒకసారి బట్టలు పంపిణీ, ఒకసారి రేషన్ కిట్లు పంపిణీ చేస్తున్నాం. ఇది ఈ మనకి ఏంటంటే ఈ అండర్ రైల్వే గేట్ చాలా వరకు ముస్లింలు స్లమ్ ఉన్నారు కాబట్టి మేము ఏదో ఒక కార్యక్రమం చేయాలనుకుంటే ప్రతి ఒక్కసారి రంజాన్లో ఈ కార్యక్రమం పెట్టుకుంటున్నాం. ఎందుకంటే ఈ పండుగ రోజు ఒక్క రోజైనా వాళ్ళు పండుగ చేసుకునేందుకు కొంత ఆర్థిక సాయం చేయవచ్చు మా తరఫున అని చెప్పి మేము పండుగ ఒక రెండు కిలోల బియ్యం, ఒక మన రంజాన్ సంబంధించిన ఏది సేమియా ప్యాకెట్, ఆయిల్ ఇవన్నీ ఒక రేషన్ కిట్ ప్యాకెట్ చేసి టూ డేస్ సరిపోయే ప్యాకెట్ చేసి వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మాకు దేవుడు కనుగరించి ఏదో సహాయం చేయవచ్చు. మాకు వచ్చిన సంపాదనలో పర్సెంటేజ్ ఫైవ్ ముస్లిం ప్రతి ఒక్క ముస్లిం ఫైవ్ పర్సెంట్ పర్సెంట్ ఇస్తారు. ఆ ఫైవ్ పర్సెంట్ లో మేము ఏదో ఒకటి మనకు చేసుకుంటూ వస్తున్నాం. దేవుడు మనకు ఇస్తాడు కాబట్టి మేము చేసుకుంటూ వస్తున్నాం. ఎవరు చందాలు కానీ వసూలు చేయడం లేదు, మా సొంతంగానే ఈ ప్రోగ్రాం చేస్తున్నాం. దీంట్లో మా బ్రదర్ ఒకరు మన సౌదీలో ఉంటాడు. ఆయనే నేను ఇద్దరం కలిసి ఇద్దరం కలిసి ఈ ప్రోగ్రాం ప్రతి ఒక్క సంవత్సరం చేసుకుంటూ వస్తున్నాం. మేము మేము వీళ్ళందరికీ పంచడం ఒక ప్రతి ఒక్క డివిజన్ ఈ అందరూ ఢిల్లీ ఇరవై డివిజన్ ఇరవై డివిజన్ అయితే అందరికీ టోకెన్స్ ఇచ్చి టోకెన్ ద్వారానే పంచుకొని వస్తున్నాం. ఏ డిస్టర్బ్ లేకుండా ప్రతి ఒక్క సంవత్సరం చేసుకుని వస్తున్నాం. ఈ ప్రోగ్రాం వచ్చిన అందరికీ ఎవరికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈ ప్రోగ్రాం ఇప్పుడు మన ఈ దీనికి వీళ్ళకు మన సన్మానం చేసిన తర్వాత మీకు అందరికీ ఒక ఐదు వేలకి ఇస్తాము. మళ్ళీ వచ్చిన తర్వాత వీళ్ళు ఎన్నికల తర్వాత అందరికీ ఇస్తాము. మీరు ఎవరు డిస్టర్బ్ చేసుకోవద్దు, అందరికీ ఇస్తాం. బయట ఉన్న వాళ్ళకు కూడా ఇస్తాము, లోపల ఉన్న వాళ్ళకి ఇస్తాం. కాబట్టి మీరు ఒత్తిడి చేస్తే మాకు ఇబ్బంది అవుతుంది, మేము రోతామంటే మీరు ఇబ్బంది పడతారు, మీరు ఇబ్బంది పడతారు. కాబట్టి పద్ధతి ప్రకారం తీసుకుని వెళ్ళండి, ఎవరు ఇష్టం లేకుండా. మాకు తవక్కల్ ఎవరు రాష్ట్రకు పద్నాలుగు లేదు. ఈ ఆరాంసే తీసుకువెళ్ళండి, ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా అందరికి ఇచ్చేస్తాం. जो दे देंगे हमारा जो भी है, जहाँ बैठे हैं वहीं बैठो. कहीं बोलते प्रोग्राम जो है साहब जाने का अर्जेंट, साहब के हाथ से हमारे एजी के हाथ से एक पाँच छह देते दिए बाद आप जो तो बैठे बैठे आप लोग बैठे दिए बाद बाहर है आपको को उनको दे दे.
जो तवक्कल ट्रस्ट की तरफ से जब्बार साहब करते हुए आ रहे हैं हर साल, बराबर मैं देख रहा हूँ, तीन चार साल से मैं खुद भी अटेंड कर रहा हूँ यहाँ पर राशन किट्स वगैरह देने का। तो इस बात में लोगों को खाना खिलाना ये अमल बराबर हर साल जब्बार साहब पूरा कर रहे हैं। आप लोग इनके हक में दुआ दीजिए ताकि ये हमेशा जारी और सारी रहे। और मैं मुबारकबाद देता हूँ जब्बार साहब को ये बेहतरीन कार्य खैर के लिए। शुक्रिया।
తవక్కల్ వెల్ఫేర్ ట్రస్ట్ జబ్బార్ గారి ఆధ్వర్యంలో రంజాన్ మాసం పురస్కరించుకొని మరి ముస్లిం మహిళలకు రేషన్ పంపిణీ కార్యక్రమానికి వచ్చినటువంటి మన ఉర్సు పీఠాధిపతి బాబా గారికి, లోకల్ కార్పొరేటర్ పద్మ గారికి, చాంద్ గారికి, జబ్బార్ గారికి, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ, ప్రెస్ మిత్రులకు, మహిళలందరికీ నా యొక్క నమస్కారాలు. రంజాన్ ఆల్మోస్ట్ ఒక నెల రోజుల నుండి మరి అత్యంత మరి పవిత్రంగా ఎంతో నిష్ఠతోని ఎంతో భక్తి శ్రద్ధలతోని ఆల్మోస్ట్ ఒక నెల రోజుల నుండి మన ముస్లిం సోదరులు మరి రంజాన్ ఉపవాసాలు ఉంటూ ఈ పండుగను మరి జరుపుకుంటున్నారు. అయితే రంజాన్ మాసం అంటే కేవలము ఒక ఇఫ్తార్ విందే కాదు, ఒక ఉపవాసాలే కాదు. ఈ మాసంలో ముస్లిం సోదరులు తమకున్నటువంటి దాంట్లో కొద్దో గొప్ప దాన ధర్మాలు చేయడం కూడా ఈ పండుగలో ఒక భాగమే. సో అందులో భాగంగా మరి జబ్బార్ గారి ట్రస్ట్ ఆధ్వర్యంలో మరి ఈ యొక్క రేషన్ పంపిణీ చేయడం నిజంగా కూడా అభినందనీయము. వారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను.
సో ఇంతకుముందు మన చాంద్ గారు చెప్పినట్టుగా నెల రోజుల నుండి మరి ఈ నగరంలో ఎట్లాంటి
పవిత్ర రంజాన్ సందర్భంగా రంజాన్ రేషన్ కిట్లు పంపిణీ. ఖిలా వరంగల్ ఈద్గాలో తవక్కల్ వెల్ఫేర్ ట్రస్ట్ చైర్మన్ ఎంఏ జబ్బార్ ఆధ్వర్యంలో పేద ముస్లింలకు రంజాన్ పండుగ తోఫా కిరాణం సామాన్ కిట్లు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఉరుస్ దర్గా పీఠాధిపతి సయ్యద్ ఉబేద్ బాబా మరియు నగర assistant commissioner of police Nandiram Naik, mills colony CI Venkataratnam పాల్గొని తవక్కల్ ట్రస్ట్ చైర్మన్ ఎంఏ జబ్బార్ గారిని అడ్వ- అభినందిస్తూ అడ్వాన్స్గా రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఎంఏ జబ్బార్ మాట్లాడుతూ తన సొంత ఖర్చుతో అందరికీ రేషన్ కిట్లు ఇస్తున్నట్లు తెలిపారు. అందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. గత పదహారు సంవత్సరాలుగా రేషన్ కిట్లు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. రాబోయే రోజులలో ఇంకా బాగా ఇలాంటి ప్రోగ్రాం చేస్తానని తెలిపారు. కమిటీ సభ్యులు అందరికీ సహకరించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ మాట్లాడుతూ ఇంత మంచి ప్రోగ్రాం పెట్టిన జబ్బార్ గారిని అభినందిస్తూ మీరు ఇంకా ముందు ఇంకా చాలా మంచి ప్రోగ్రాంలు చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో నలభై ఒక డివిజన్ కార్పొరేటర్ పోషాల పద్మ స్వామిగౌడ్, మాజీ కోఆప్షన్ సభ్యులు ఎండి చాంద్ పాషా మరియు కమిటీ సభ్యులు ఎండి మఖ్దూమ్, మిర్జా హసన్ అలీ బేగ్, దస్తగీర్, గఫార్, ఇమ్తియాజ్ ఖాన్, సాదిక్, సలీం, సర్వర్, వహీద్, ఆజం, సర్వర్, అఫ్జల్, వహీద్, ఫహీం అహ్మద్, ఎండి ఖాజా తదితరులు పాల్గొన్నారు.